అవినీతి సామ్రాజ్యానికి మకుటం లేని చక్రవర్తి GHMC Commissioner. తహసీల్దార్ నివేదికను తొక్కిపెట్టి నవయుగ అక్రమ నిర్మాణానికి అండగా నిలుస్తున్న టౌన్ ప్లానింగ్ అధికారులు. సీఎం ఆఫీస్ పక్కనే కబ్జా దందా, అధికారుల కళ్లకు గంతలు. సర్వే నెంబర్ నూట మూడు అనుమతితో సర్వే నెంబర్ నూట ఎనభై రెండులో వేల గజాల ఆక్రమణ ఆక్రమణ భూ ఆక్రమణ నూట మూడులో అనుమతి తీసుకొని నూట ఎనభై రెండులో చేస్తా ఉన్నారన్నమాట. రెవెన్యూ నివేదిక ఉన్న చర్యలు చేపట్టని ఆఫీసర్లు, లక్షల లంచాలు తలొగ్గిన GHMC అధికారులు, లక్షల లంచాలకు తలొగ్గారు. మరి ఒక్కొక్క తప్పదు. బేరర్ చెక్కులుగా మారుతున్న ఫిర్యాదు పత్రాలు, అక్రమాన్ని అడ్డుకోవాల్సిన వారి బేరాలకు దిగుతున్న వైనం. ఐఏఎస్ అధికారి పర్యవేక్షణలోనే ఇంతటి అరాచకమా? ప్రజల నమ్మకాన్ని కాలరాస్తున్న GHMC అధికారులు. అవినీతి సామ్రాజ్యానికి మకుటం లేని చక్రవర్తి GHMC Commissioner. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా బాల్నగర్ మండలం బేగంపేటలోని సర్వే నెంబర్ నూట మూడు స్లాష్ ఒకటి నూట మూడు స్లాష్ రెండులో పన్నెండు వేల ఆరు వందల గజాల స్థలంలో నాలుగు సెల్లార్లు, ఒక గ్రౌండ్ ఫ్లోరు, పన్నెండు అంతస్తుల నిర్మాణానికి నవయుగ సంస్థ రెండు వేల ఇరవై రెండులో పర్మిట్ రెండు వేల యాభై GHMC సికింద్రాబాద్ రెండు వేల ఇరవై రెండు బీపీ అనుమతి పొందింది. అయితే నిర్మాణం మాత్రం పక్కనే ఉన్న సర్వే నెంబర్ నూట ఎనభై రెండులో సుమారు ఆరు వేల గజాల ప్రభుత్వ ప్రైవేట్ స్థలాన్ని ఆక్రమించి చేపడుతుంది. రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో అక్రమణ నిర్మాణాల మాఫియా మరోసారి పడగ విప్పింది. ప్రభుత్వ నిబంధనలు, చట్టాలను కాలరాస్తూ బడా సంస్థలు సాగిస్తున్న అరాచకులకు GHMC టౌన్ ప్లానింగ్ అధికారులు అవినీతి తోడవడంతో నగరం అక్రమణ నిర్మాణాలకు అడ్డుగా అడ్డగా మారుతుంది. ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయానికి కూతవేడు దూరంలో బేగంపేట నడిబొడ్డున నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ లిమిటెడ్ సాగిస్తున్న అతిపెద్ద అక్రమ నిర్మాణం వెలుగులోకి వచ్చింది. అనుమతులు పొందిన స్థలాన్ని వదిలేసి పక్కనే ఉన్న వేలాది గజాల స్థలాన్ని కబ్జా చేసి నిర్మాణం చేయబడుతున్న అధికారులు కళ్ళు మూసుకోవడం వెనుక లక్షలాది రూపాయల లంచాలు చేతులు మారాయన్న ఆరోపణలు వెల్లువెత్తుతా ఉన్నాయి.